DC! DC! GHMC! GHMC!
అయ్యా రాజశేఖర రెడ్డి గారు నమస్కారం. నాకు ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నిజానికి హిందూ గ్రేవ్ యార్డ్ పక్కన మేము ఇల్లు తీసుకున్నాం. మేము ఇల్లు తీసుకున్న కొత్తలో మా ఆయన సిక్ అయితే ఇది అక్కడ శ్మశానం ఎదురుగా కనిపిస్తోంది, అందుకని మీకు ఒంట్లో బాగలేదని చెప్పారు. కానీ మిడిల్ క్లాస్ ఇంతకన్నా ఎఫోర్డ్ చేయలేదు. హిందూ శ్మశాన వాటిక ఉంది, శ్మశాన వాటిక మాకు ఓకే అని వచ్చాం. కానీ ఈ చెత్త మా మీద వేయడం ఇది చాలా అన్యాయం. మేము ఇంతకన్నా ఎఫోర్డ్ చేసుకోలేం. ఓకే, కష్టపడి మేము ప్రతి పైసా కూడబెట్టుకుని ఇక్కడ కొనుక్కుంటే దాన్ని తీసుకొచ్చి డస్ట్బిన్ చేశారు.
ఈ రోజు హిందువులు బ్రతకడానికి వీలు లేకుండా ఉంది. లవ్ జిహాద్ అంటారు, ఫుడ్ జిహాద్, అన్ని రకాల జిహాదులు ఉంటాయి.
గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయిందంట. గ్రౌండ్ వాటర్ మొత్తం పొల్యూట్ అవుతుంది.
పక్కకు అన్నిటికంటే ఎక్కువ ప్రెస్ వాళ్ళు రిక్వెస్ట్, పక్కకు చిన్నరాయి చెరువు ఉంది.
ముఖ్యంగా ఇక్కడ
ఓన్లీ ఒక 500 మీటర్స్ చెరువు మొత్తం పల్యూట్ అయిపోయింది.
మా హిందూ గ్రేవ్ యార్డ్ అంటే అంత చులకనేంటి మీకు?
హిందువులు బ్రతకడానికే వీలు లేకుండా తయారైపోయింది ఈ దేశంలో.
వీల్లేదా?
చచ్చిపోయిన తర్వాత కూడా సమాధుల్లో ప్రశాంతంగా పండుకోవడానికి కూడా లేదు. ఈ సమాధుల్ని తీసేసి గ్రేవ్ యార్డ్ చేసి దీంట్లో రామ్కి ఇచ్చి మా హిందూ గ్రేవ్ యార్డ్ ని ఎందుకు వాడుతున్నారు మీరు? రోడ్డు దగ్గర ఉన్న ఒక్క సమాధినైనా కూల్చడానికి వీలు లేకోకుండా అది నేషనల్ హైవే కానివ్వండి, పక్క నుంచి రోడ్లు వేసుకొని పోతారు.
అవును, కరెక్టే.
ఆ సమాధి చుట్టూ మీరు దానికి ఫెన్స్ వేసి మరి అలాంటిది మా హిందూ శ్మశాన వాటికని మీరు ఆక్యుపై చేసి దీన్ని గ్రేవ్ యార్డ్ ని ఈ విధంగా చెత్త వేసి మమ్మల్ని అవమానిస్తున్నారు.
కాపాడుకోవాలి.
కాబట్టి we want our graveyard,
ఇది తీసేసేయాలి. Graveyard.
Hindu శ్మశానం to Be restored.
we want justice. హిందువుల మీద అన్ని అట్రాసిటీసే.
ఏ ఆయనకి ఏమవుతాయి, ఏమి వినండి ఇప్పుడు ఇక. అన్న ఇటు చూడే.
ప్రాణాలు కాపాడడానికి వచ్చిన మా ఎమ్మెల్యే గారు జిందాబాద్. ప్రజల ప్రాణాలు కాపాడిన ఎమ్మెల్యే గారు జిందాబాద్.
రాజశేఖర రాజశేఖర.
ప్రాణాలు కాపాడిన తర్వాత మా మచ్చబొల్లారం ప్రేమ, మా ప్రాణాలు కాపాడిన వాళ్ళ పైన ఖచ్చితంగా ఫ్యూచర్ లో ఉంటుంది. అది ఎవరన్నా కానివ్వండి. ఈ రోజు మేమందరం అదే.
కూర్చోవాలా? కూర్చోండి. లేడీస్ కూర్చోండి, కూర్చోండి. కూర్చోవాలి. కూర్చోండి.